హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు మీ ముందు తెచ్చేసాను. సో డైలీ వేర్ ఉండాలా, కొంచెం ఫ్యాన్సీగా ఉండాలా కలెక్షన్ అని చాలా మంది సిస్టర్స్ అడుగుతున్నారు. సో మీకోసం సో డైలీ వేర్ లో ఒక మంచి ఫ్యాన్సీ కలెక్షన్ అయితే ఈ రోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ప్రైసెస్ కూడా చాలా అంటే చాలా మీకు అనుకూలమైన ప్రైసెస్. సో మీరు చూస్తున్న షాప్ వచ్చేసి ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మన షాప్ పేరు గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు అయితే మీకు అందిస్తున్న స్పెషల్ డైలీ వేర్ లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా మిక్స్ చేశా. సో అలాగే కాటన్ లో కూడా ఒక 2 వెరైటీస్ అయితే రీస్టాక్ అయిపోయినాయి. ఎప్పుడు 365 డేస్ మన దగ్గర కాటన్ అయితే అవైలబుల్ ఉంటుంది.
కాటన్ ఉంటుంది.
So number of models, number of varieties. So అచ్చగా cotton అమ్మే వాళ్ళు కూడా చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళ కోసం ఎప్పటికప్పుడు అప్డేట్, ఎప్పటికప్పుడు అప్డేట్, డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్. సో ఈ రోజు వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ ఏంటో మనం అయితే వెళ్ళి వాచ్ చేసేద్దాం.
Okay sir.
ఒక సూపర్ ఐటమ్ అండి. ఇదైతే చాలా బాగుంటుంది అని చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఇది చాలా బాగుంటుంది. సో ప్రతి ఒక్కరికి పరిచయం ఉన్న కలెక్షన్.
Yes sir.
So చాలా బాగుంటుంది, మస్తు ఐటమ్. సో ఈ రోజు దీంట్లో మళ్ళీ మీ ముందుకు రావటానికి ఒక స్పెషల్ ఛాన్స్ ప్రైస్ ఉంది.
ఓ ఛాన్స్ ప్రైస్తో వచ్చిందనమాట ఈ కలెక్షన్ మన ముందుకి.
ఎస్, సో చాలా మంది అడుగుతారు మెత్తగా ఉండాలన్న చీరలో అంటారు. 100% చాలా మెత్తగా ఉంటుంది, ఒరిజినల్ క్వాలిటీ అనమాట. ఐటమ్ వచ్చేసరికి Sari అంతా కూడా, సో ఇది వచ్చేసరికి శారీ అంతా కూడా బార్డర్ వస్తుంది.
Yes sir.
సో గుంటూరు కారం శారీస్ అని ఇప్పటికీ కూడా చాలా మంది ఇలా ఈ శారీస్ ఫొటోస్ పట్టుకొని తిరుగుతూ ఉంటారు.
Yes sir.
So మా షాప్ కూడా చాలా మంది వచ్చారు, అన్న గుంటూరు కారం శారీస్ కావాలి, గుంటూరు కారం శారీస్ కావాలని ఫొటోస్ చూపిస్తారు. సో ఇదే అనమాట అది.
Yes sir.
So చాలా మంది కస్టమర్స్ వచ్చారు. నేను లైట్ తీసుకున్నా, ఇప్పుడు ఎందుకు చాలా సార్లు అమ్మాం కదా అని. కస్టమర్స్ మాత్రం ఊరుకోవట్లా, కావాల్సిందే.
అస్సలు వదిలిపెట్టట్లా.
ఇంటి దగ్గర చాలా మంది అడుగుతున్నారన్నా, సో మీరు అడిగితే మనం తెప్పించకుండా ఉంటామా? సో చూడండి, చాలా బాగుంటది.
ఓ ఛాన్స్ వచ్చేసినాయి, అది కూడా సర్ప్రైజింగ్ ప్రైజెస్లో.
పళ్ళు పార్ట్ ప్రైస్ కూడా ఈసారి ఛాన్స్ ప్రైస్ ఇస్తాను. ఇది చాలా మెత్తటి క్వాలిటీ అండి, చాలా Original గా ఉంటుంది.
Yes sir.
ఒరిజినల్ శారీస్ లా ఉంటుంది, ఐడియా ఉంది కదా, అలా మెత్తగా ఉంటుంది. సో దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట. సో బార్డర్ ఏదైతే వస్తుందో చూడండి, బ్లౌజ్ ఇదే స్పెషల్, బ్లౌజే స్పెషల్, చాలా బాగుంటుంది.
సో పళ్ళు మీద మనకి బాందిని లైన్స్ వచ్చినాయి అండ్ మనకి బ్లౌజ్ కూడా మనకి షిబూరి. ఎస్ సార్.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 249 రూపీస్ మాత్రమే.
నైస్. కేవలం 249 రూపాయలు మాత్రమే ఛాన్స్ ప్రైజ్లో మీ సొంతమైందనమాట.
సో జస్ట్ 249 రూపీస్ మాత్రమే. సో చాలా మెత్తటి కలెక్షన్ అండి. కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ అయితే wine colour, navy blue colour, Rama green colour, next వచ్చేసి ఒక్క పొడి కలర్ అంటారు కదా, Next వచ్చేసి పాచి గ్రీన్.
Yes sir. Yes sir. Yes sir.
సో కలర్స్ కూడా కొత్త కలర్స్ అనమాట. So black favourite,
So black colour, అలానే నెక్స్ట్ వచ్చేసరికి chocolate brown shade అనమాట, chocolate shade.
brown shade, chocolate colour. So 8 colours matching. So చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. జస్ట్ 249 రూపీస్ మాత్రమే. 8 into 249 rupees.
Yes sir.
So మీకోసం మళ్ళీ రీస్టాక్ అయిపోయింది. సో ఆల్రెడీ తీసుకున్న వాళ్ళైతే కావాలంటే తీసుకోండి, కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా ఈ ఐటమ్ అమ్మకపోతే ఇప్పటికీ చాలా మంది ఉన్నారు ఈ ఐటమ్ తెలియని వాళ్ళు, అమ్మని వాళ్ళు. సో ఎక్కడెక్కడ నుంచో పల్లెటూరు నుంచి, లోపల నుంచి, ఏదో సిటీ నుంచి చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు. కానీ చాలా మంది కస్టమర్స్ ఇంకా అమ్మలేదని కూడా తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది అంటే ఆన్లైన్ లో చూసి 499, 599 ఇప్పటికీ అమ్ముతున్నారు. ఆ ఫొటోస్ పట్టుకుని అన్న ఈ కలెక్షన్ ఉందా అని అడుగుతున్నారు.
Yes sir, ఆ ప్రైజెస్ ఉంటాయి.
ఇది ఎప్పుడో అమ్మేశాం కదా, మా 6 నెలల క్రితం అమ్మాం, సంవత్సరం క్రితం అమ్మామంటే, అవునా తెలియదన్నా ఈ కలెక్షన్ చాలా బాగుంది, మా ఇంటి దగ్గర అడుగుతున్నారు అంటున్నారు. సో చాలా మంది ఇంకా అమ్మని వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా పెట్టుకోండి, సూపర్ గా ఉంటుంది ఐటమ్. జస్ట్ 249 రూపీస్ మాత్రమే.
Okay sir.
So next మరొక మోడల్ చూద్దాం.
Sure sir.
So చాలా మంది పర్టికులర్ గా దీంట్లో స్పెషల్ కలర్ కూడా అడుగుతారు. స్పెషల్ కలర్ పింక్ స్పెషల్ అనమాట దీంట్లో.
So ఇది రాణి పింక్ మనకి వచ్చేసరికి స్పెషల్ కలర్ లో కూడా వచ్చేసింది.
సో స్పెషల్ పింక్ అనమాట. సో స్పెషల్ కలర్ కూడా ఉంది. సో చక్కగా సెట్ బుక్ చేసుకోండి. ఎవరికైనా ఇంకా ఎక్స్ట్రా పింక్ కలర్ స్పెషల్ గా కావాలంటే కూడా ఆర్డర్ పెట్టుకోండి. సో ఇది కూడా 249 రూపీస్ పడుతుంది. 2 కావాలా, 5 కావాలా, 10 కావాలా, 20 కావాలా, మీ చాయిస్ తీసుకోండి.
Okay sir.
ఇది పింక్ స్పెషల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో పర్టికులర్ ఇదే కలర్ యూనిఫామ్ శారీస్ కింద కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. మినిమం ఎన్ని శారీస్ కావాలన్నా ఇస్తాం, 5, 10, 15, 20 మీ ఇష్టం. so Next model చూద్దాం.
Okay sir. Sure sir. Sir next sir ఇది surprising.
Next వచ్చేసి ఇది చాలా స్పెషల్ గా ఉంటుంది item వచ్చేసరికి.
Wow, beautiful colour.
So Sankranti saris అంటారు కదా, So ఇంకా సంక్రాంతి దగ్గరే ఉంటే అది మీ తప్పే.
Yes sir.
సో ఇంకా అప్డేట్ అవ్వండి. చాలా స్పెషల్ గా మ్యారేజ్ కలెక్షన్ కింద వచ్చేసింది.
చాలా బాగుంది, మంచి అంటే
సో సంక్రాంతి శారీస్ ఉన్నాయి, దాని అప్డేట్ ఇది, అప్డేట్.
అప్డేట్.
సో చాలా బాగుంటుంది. సో సూపర్ ఐటమ్ అన్నమాట.
ఆ డిజైన్ తర్వాత వచ్చిన లేటెస్ట్ డిజైన్ అనమాట. చాలా బాగుంది కలర్ఫుల్ గా అసలు. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా ఫెంటాస్టిక్ అయితే ఉందండి.
పళ్ళు
పళ్ళు అనమాట, పళ్ళు డిజైన్.
చాలా సూపర్ గా ఉంటుంది Item వచ్చేసరికి.
Yes sir.
సో శారీ స్పెషల్ ఏంటంటే చూడండి, సాటిన్ బార్డర్ మొత్తం కూడా సిల్వర్ చెక్స్, సిల్వర్ చెక్స్ చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. సాటిన్లో మనకి షిబూరి వచ్చి ఎస్ సార్, అవును.
ఒకసారి దీని బ్లౌజ్ చూద్దాము, తర్వాత శారీ డిజైన్ మీకు క్లియర్ గా చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది.
షూర్ సార్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే లైట్ మీద ఆ డార్క్ కలర్ చార్టు లైన్స్ రివర్స్ కూడా సూపర్ ఉంది.
అండి ఇందాక మీరు రివర్స్ చూపించామండి, రివర్స్ చూపించాం.
Yes sir.
Blouse అనమాట, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఇప్పుడు ఒకసారి పళ్ళు చూద్దాము. ఇందాక మనం పళ్ళు రివర్స్ చూసాం, ఇప్పుడు ఒరిజినల్ గా చూస్తే ఎలా ఉందో చెక్ చేద్దాం.
అవును sir. Wow, very nice.
Wow, super మెరిసిపోతుంది.
Purple blue really sir.
So super item అండి. ఈ రోజు offer price just 299 rupees మాత్రమే.
ఓ ప్రైస్ అదిరిపోయిందండి. జస్ట్ కేవలం 299 రూపాయలు.
చాలా ఎక్సలెంట్ ఐటమ్, అస్సలు వదిలిపెట్టుకోవద్దు.
అండ్ మనకి ఎస్ సార్.
సో రీసెల్లర్స్, ముఖ్యంగా బిజినెస్ చేసే వాళ్ళ కోసమే ఈ స్పెషల్ వీడియో అండి. సో ఖచ్చితంగా ఇలాంటి ఐటమ్స్ మీకు మార్కెట్ లో ఎక్కడ దొరకదు, 100% చెప్తున్నాను, దొరకదు. సో అందరికన్నా కొత్త మోడల్స్ కొనాలి అమ్మాలనుకుంటే మన స్టోర్ విజిట్ చేయండి.
ఎక్కడా దొరకదు పక్కా.
సో అందరికన్నా కొత్త మోడల్స్, అందరికన్నా తక్కువ ధరలు, ఇదే మన కాన్సెప్ట్ అనమాట. Surat Bombay discount store concept, అందరికన్నా ముందు కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు.
కొత్త డిజైన్స్, వెరీ తక్కువ ధరలు.
సో జస్ట్ మీకు అందిస్తున్న 299 రూపీస్ మాత్రమే, జస్ట్ 299 రూపీస్ మాత్రమే. సూపర్ గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 6 కలర్స్ కాంబినేషన్ అనమాట.
Yes sir.
So చెప్పేది ఈ రోజు కాటన్ లో మాత్రం రెండు సరికొత్త వెరైటీస్ వచ్చినాయి, చూద్దాం. అలాగే ఒక లక్కీ ఛాన్స్ ఐటమ్ వచ్చింది, ఆ ఐటమ్ ఏంటి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
Sure sir.
Next వచ్చేసి బాతిక్ స్పెషల్ లో సిల్వర్,
ఓకే సార్.
మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా హైలైట్ గా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. Cute batik డిజైన్స్ చాలా బాగుంది.
సూపర్ గా ఉంటుంది. ప్రైస్ చెప్తే మాత్రం ఒకటి కాదు, రెండు కాదు, 10 సెట్లు అడుగుతారు. సో అలాంటి సూపర్ ప్రైస్ ఇస్తున్నాను, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఓ yes sir.
సో దీంట్లో స్పెషల్ ఏంటి అంటే
టుడే ప్రైజెస్ మాత్రం రియల్లీ రియల్లీ సర్ప్రైజింగ్ అండి. అండ్ మనకి గ్రేట్ లుకింగ్ సారీస్. ఈ రోజు ఇచ్చిన ప్రైజెస్ మాత్రం మామూలుగా ప్రతిరోజు అలానే ఉంటుంది, కానీ ఈ రోజు మాత్రం కొంచెం ఎక్కువ అనమాట.
పళ్ళు
పళ్ళు. Yes sir.
అండ్ మనకి shaded
మొత్తం sari blouse full opposite.
Okay sir.
Super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 299 రూపీస్ మాత్రమే.
కేవలం 299 రూపాయలు.
5 కలర్స్ మ్యాచింగ్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఓకే సార్.
సో ఈ రోజు ఇస్తున్న బాతిక్ సిల్వర్ స్పెషల్ ఆఫర్, ఈ ఆఫర్ ఈ ప్రైస్ 299 కి ఈ ఆఫర్, ఈ ప్రైస్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే.
స్టాక్ ఉన్నంత వరకే.
సో ఒక 2 పార్సిల్సే వచ్చినాయి. సో 2 పార్సిల్ స్టాక్ రెడీగా ఉంది. సో ఎంతమంది ఎవరికి ఎన్నెన్ని కావాలో తొందరగా బుక్ చేసుకోండి.
సో త్వరపడండి.
ఆఫర్ ఉన్నంత వరకే జస్ట్ 299 రూపీస్ మాత్రమే. ఈ రోజు బాతిక్ సిల్వర్ స్పెషల్ ఐటమ్ చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. 5 కలర్స్ మ్యాచింగ్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. కానీ నెక్స్ట్ ఎలిఫెంట్ బార్డర్ ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు, ఆ ఐటమ్ కూడా వచ్చింది, చూద్దాం.
Yes sir, sure sir. Next sir, డోలాలో ఎప్పుడు ఏ కలెక్షన్ వచ్చినా క్రేజీగానే ఉంటుంది కస్టమర్లకి.
next డోలాలో కొత్త వెరైటీ. ఇదైతే ఇంకా డబుల్ షేడ్ బార్డర్ మొత్తం హైలైట్ గా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో లక్కీ ఛాన్స్ అన్నాం కాబట్టి లక్కీ ప్రైస్ లో ఈ రోజు మీకు దొరుకుతుంది,
ఓ సూపర్, డోలా లక్కీ ఛాన్స్ లో లక్కీ ప్రైస్ లో వచ్చిందండి.
లక్కీ ప్రైస్ లో దొరుకుతుంది ఐటమ్ వచ్చేసరికి.
బ్యూటిఫుల్ కలర్స్, అంటే ఏంటంటే డార్క్ కి డార్క్ మ్యాచింగ్ వచ్చి మంచి డబుల్ బార్డర్ వచ్చిందనమాట.
కంప్లీట్ గా స్పెషల్ గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది.
చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట.
Yes sir.
So చూడండి పళ్ళు కంప్లీట్ గా కాంట్రాస్ట్ బోర్డర్, చాలా లేటెస్ట్ మోడల్
బ్యూటిఫుల్ చెక్స్ అది కూడా
చెక్స్. సో చెప్పా కదా ఈ రోజు మాత్రం ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తా, ఖచ్చితంగా సూపర్ ప్రైస్ లో దొరికిద్ది.
సూపర్.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎండింగ్ బ్లౌజ్ చూడండి, ఎండింగ్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు అసలు, చాలా బాగుంది.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా మరి?
Yes sir, waiting.
Original డోలా వచ్చేసరికి సో ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ లో ఈ రోజు మీకోసం అందిస్తున్న ఒక సూపర్ ఆఫర్ ప్రైస్ చెప్పే ముందు ఒకసారి మనం కలర్స్ మ్యాచింగ్ చూద్దాము.
Oh my god, suspense. కానీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.
కలర్స్ మ్యాచింగ్
పర్పుల్ బ్లూ అండ్ మనకి పింక్ షేడ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో లావెండర్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
సూపర్ గా ఉంటుందండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 269 రూపీస్ మాత్రమే, కేవలం 269 రూపాయలు మాత్రమే.
ఇది సర్ప్రైజే
అస్సలు మిస్ చేసుకోవద్దు. చెప్పా కదా రీసెల్లర్స్ కి మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్ లో ఇది ఒక స్పెషల్ ఐటమ్ అనమాట.
రియల్లీ. ఎంత గ్రేట్ లుక్, ఎంత గుడ్ లుక్. జస్ట్ మీకు 269 అండి.
269 రూపీస్ మాత్రమే ఆఫర్ price, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Super super,
ఈ రోజు నేను మీకు అందిస్తున్న సూపర్ ప్రైస్ 269 రూపాయలు మాత్రమే. so Fast గా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, తొందరగా షాప్ కు వచ్చేసండి ఇలాంటి ఐటమ్స్ మీకు కావాలి అనుకుంటే.
very nice price. Yes sir.
So ఇవే కాదండి, మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. సో కంప్లీట్ గా పట్టు చీరల స్పెషల్ వీడియో కూడా ప్లాన్ చేద్దాము. కొంచెం 2000 3000 ఆ రేంజ్ లో కూడా ఉంటాయి. సో అట్లాగే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్. సో అంతే, అవే కాకుండా ఇంకా మన దగ్గర వచ్చేసరికి tops, 2 piece sets, 3 piece sets, jeans, jeggings, western palazzos, Indo western tops, tops కూడా different different varieties, regular wear నుంచి పార్టీ వేర్ దాకా ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది.
Yes sir. Every collection.
So అది కూడా మీకు డైలీ వీడియో రూపంలో అందిస్తూనే ఉన్నాము. సో చక్కగా చూడండి, ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి, సెట్ వైజ్ గా బుక్ చేసుకోవాలి. సో ఈ రోజు కాటన్ లో ఒక 2 స్పెషల్ వెరైటీస్ వచ్చినాయని చెప్పా కదా. సో అది చూపించే ముందు ఒక స్పెషల్ స్టోన్ వర్క్ శారీ వచ్చింది, చూద్దాం.
Yes sir. Super super.
Next మీకోసం ఒక సరికొత్త మోడల్ నడుచుకుంటూ వచ్చేసింది మీ దగ్గరికి.
Wow, అది కూడా స్టోన్ వర్క్ లో.
చాలా బాగుంటుంది, మస్త్ ఐటమ్. సో ఇదైతే ఒక 5 పార్సల్స్ వచ్చినట్టుగా హాట్ కేక్ లాగా అయిపోయింది.
ఓ
సో ఇప్పుడే పార్సిల్స్ ఓపెన్ చేశాము.
Yes sir.
సో చాలా మంది కస్టమర్స్ హాట్ ఫేవరెట్ ఐటమ్ లాగా ఉంటుంది.
సో ఓపెన్ చేసిన కలెక్షన్ ఓపెన్ చేసి yes sir.
సో పించ్ అంటారు, మీ అందరికీ ఐడియా ఉంది. దాంట్లో latest version.
Okay sir.
So sari అంతా కూడా కంప్లీట్ స్టోన్ వర్క్ ఉంటుందండి.
Oh
శారీ అంతా కూడా కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
yes sir.
మొత్తం శారీ ఎంత వరకు ఉంటుందో వర్క్ అంతవరకు బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ రోజు మళ్ళీ ఇది ఒక మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తాను.
Yes sir.
So ఖచ్చితంగా ఆఫర్ ప్రైస్ లో దొరుకుద్ది. సో ఇలాంటి ఆఫర్ ప్రైసెస్ మోడల్స్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా Surat Bombay discount store, Guntur city market visit చేయండి. సో మంచి మంచి వెరైటీస్ రీసెల్లర్స్ కోసం జస్ట్ 309 రూపీస్ మాత్రమే.
తప్పకుండా విజిట్ చేయాలండి. కేవలం 309 రూపాయలకి ఇంత స్టోన్ వర్క్ సారీస్ అనమాట అసలు.
ఫుల్ స్టోన్ వర్క్ వస్తుందండి.
Yes sir.
Super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఫుల్ శారీ ఎంతవరకు ఉంటే అంతవరకు కంటిన్యూగా ఫుల్ ఉంటుంది. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 309 రూపాయలు మాత్రమే.
Yes sir.
So ఈ రోజు 2 స్పెషల్ కాటన్ శారీస్ వచ్చాయని చెప్పారు కదా, ఆ 2 స్పెషల్ కాటన్ శారీస్ మనం ఇంటి వీడియోలోకి వెళ్ళి అయితే వాచ్ చేసేద్దాం.
Sure sir.
Next item వచ్చేసరికి elephant border.
Yes sir.
So చాలా మంది కళ నెరవేరిద్ది. Elephant border, elephant border, elephant border బాబా ఇసుకిచ్చేసారండి కస్టమర్స్. అంటే దీనికి ఉన్న డిమాండ్ అలాంటిది.
Yes sir.
So ఇది చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇంతకుముందు ఇంకా కన్నా స్పెషల్ ఏంటంటే ఇంతకుముందు ప్లేన్ వచ్చేది, ప్లేన్ వచ్చి ఎలిఫెంట్ బార్డర్.
బార్డర్ అనేది
మీకేం తెలుసులే, అన్ని వీడియోలు చేస్తారు కానీ పెద్ద తెలిసినట్టుగా అంట. మా కస్టమర్లకు తెలుసు.
sir. ఓకే
మీకేం గుర్తుండేది, 100 షాపులు చేస్తా ఉంటారు. ఇంతకుముందు Plane వచ్చేది, Elephant border.
sir. Okay sir.
ఇప్పుడు ఏంటంటే కొంచెం స్పెషల్ గా ఇట్లా
సో స్పెషల్గా ఈ సారీ కాంట్రాస్ట్ కలర్ ఏదైతే ఉందో బార్డరు అదే మనకి బాందిని అండ్ బాతిక్ స్టైల్లో ఇచ్చారనమాట.
బాతిక్ స్పెషల్,
ఈ సారీ నిజంగానే చాలా స్పెషల్గా అయితే ఉందండి.
చాలా బాగుంటుంది item.
With colour chart traditional.
full Full crazy ఉంటుందండి ఐటమ్ మాత్రం.
Yes sir.
సో ఇది వచ్చేసరికి
మంచి ఎథనిక్ వేర్ అండి, అంటే మంచి ట్రెడిషనల్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలర్ చార్ట్ చాలా బాగుంటుంది. Yes sir.
మొత్తం కంప్లీట్ గా హ్యాండ్ ప్రింట్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది.
Yes sir.
సో ఇది వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్
ఇది పళ్ళు, ఇది మనకి బ్లౌజ్ అనమాట. రెండు ఎస్ సార్ బ్లౌజ్ రెండు కాంట్రాస్ట్ అనమాట.
ఇదండి బ్లౌజ్. సో ఫుల్ కాంట్రాస్ట్ చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈసారి మంచి ఛాన్స్ ప్రైస్, ఇంత ముందు 500 దాకా ఉండేది, ఈసారి ఛాన్స్ ప్రైస్ జస్ట్ 449 రూపీస్ మాత్రమే. అంతేకాకుండా దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా చేంజ్ చేసాము.
Okay sir.
So actual గా దీంట్లో కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి ఇంత ముందు డార్క్ పింక్, డార్క్ బ్లూ అలా వచ్చేది. so Colours matching కూడా చక్కగా మనం సెట్ చేసాము చూడండి.
Yes sir.
కలర్స్ మ్యాచింగ్
చాలా బాగున్నాయండి. మనకి ద్రాక్ష కలర్ విత్ సపోటా షేడ్, అలానే లావెండర్ విత్ మనకి yes sir.
ఇంతకుముందు 8 రంగులు వచ్చేది, ఇప్పుడు 5 రంగులు matching.
Just 5 colour chart and price తగ్గింది.
just 5 రంగుల మ్యాచింగ్ సూపర్ గా ఉంటుంది. జస్ట్ 449 రూపీస్ మాత్రమే, Super గా ఉంటుంది.
Yes sir.
ఇది మాత్రం చాలా మంది కస్టమర్స్ 750 850కి అమ్మానన్నా అని చెప్పారు.
అవును సార్, అవును.
ఒక అమ్మాయి అయితే మరీ ధైర్యం చేసి 1000 రూపాయలకి అమ్మానని చెప్పింది.
ఓ
కొంతమంది కస్టమర్స్ మెసేజ్లు పెడుతూ ఉంటారు, చాలా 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 thanks అన్న, ఏమ్మా అని పెడితే 1000 రూపాయలకి అమ్మానన్నా, 450 500.
ఓకే.
కాయకి కాయ లాభం.
ఓకేనమ్మా, అమ్మండి, కానీ కొంచెం రీజనబుల్ గా అమ్మండి, మరీ చెప్తున్నా. కానీ అక్కడ మీ పరిస్థితులు ఏంటో నాకు తెలియదు కాబట్టి మీ దగ్గర ఇది 1000 రూపాయలకి కొంది అంటే కస్టమర్ నిజంగా ఆ కస్టమర్ బయట 1500 కొని ఉంటారు. ఇది కొంది కాబట్టి మీ దగ్గర సో చక్కగా అవకాశం ఉన్నంత వరకు అంటే ఇంకా ఆమె ఎక్కువ రేటుగా కొని ఉండొచ్చు. సో దాన్ని బట్టి 1000 రూపాయలు నాకు తక్కువ అనిపించవచ్చు.
ఎస్ సార్, అవును.
ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర చాలా ఉంటాయి. సో ఒక మంచి మీడియం రేంజ్ లో తక్కువ ప్రైస్ లో మంచి మంచి వెరైటీస్ చాలా ఐటమ్స్ రెడీగా ఉంటాయి. మీరు కనుక బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది. తప్పకుండా రీసెలర్స్ అయితే ఒకసారి అయితే స్టోర్ విజిట్ చేయండి. మళ్ళీ మీకోసం మరొక అదిరిపోయే మరొక స్పెషల్ వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.